మన తెలంగాణ రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షాలకే ప్రజలు అనేక రకాల ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఈసారి ఏదైతే వర్షపు నీటి కాలువలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి పూడికను తీయాలో అది అరకొర మాత్రమే తీశారు. అది ఓపెన్ నాలాలు కావచ్చు, అండర్ గ్రౌండ్ వర్షపు నీటి కాలువలు కావచ్చు, ఎక్కడ కూడా పూడిక సరిగ్గా తీయలేదు. దాని కారణంగానే చిన్నపాటి వర్షాన్ని కూడా రోడ్ల మీదనే పారుతూ ఉన్నాయి. దాని కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులను కూడా కోరుతా ఉన్నాను. ఈ వచ్చేటువంటి వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఎక్కడ కూడా ప్రమాదాలు జరగకుండా ఓపెన్గా ఉన్నటువంటి నాళలన్నింటిని కూడా మరి మాన్యువల్స్ వేయడము, అరకొరగా నాసిరంగా ఉన్నటువంటి మాన్యువల్స్ అన్ని రిప్లేస్ చేయడము, కొత్త వేయడము, అదేవిధంగా ఎంత వీలైతే అంత ఎక్కువ ఓపెన్ నాలాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు పెరిగి నీరు ప్రవాహం జరగకుండా అడ్డుకుంటున్నాయి. ఆ ఓపెన్ నాలాలో ఉన్నటువంటి చెట్లతో సహా సిల్ట్ను కూడా యుద్ధ ప్రాతిపదిక మీద తీసేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ నాలాలో కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వర్షకాలంలో ట్రీ ప్లాంటేషన్ కూడా జరపాల్సిన అవసరం ఉంది. ట్రీ ప్లాంటేషన్ అంటే కేసీఆర్ ప్రభుత్వ ట్రీ ప్లాంటేషన్ కాదు. ఆయన ఐదు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు అంటాడు, కానీ వంద చెట్లు కూడా ఎక్కడ బతకలే. కాబట్టి ఆ రకంగా కాకుండా నిజంగా బ్రతకగలిగేటువంటి చెట్లను, బ్రతికించేటువంటి చెట్లను వీలైనటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ట్రీ ప్లాంటేషన్ జరపాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు చాలా మరి కూలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా బలహీనంగా విద్యుత్ పోల్స్ ఉన్నాయి. వాటిని కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే వాటిని మార్చుకోవాలి. అదేవిధంగా బలహీనంగా ఉన్నటువంటి చెట్లు కూలేటువంటి ప్రమాదం ప్రమాదం ఉన్న దగ్గర కూడా తగిన చర్యలు వెంటనే చేపట్టి ఈ యొక్క వర్షాకాలంలో హైదరాబాద్ నగరంలో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, ప్రమాదాలు లేకుండా, ప్రజలకు కష్టాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతాను.